Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో మీ ముందుకు వచ్చేసాను నేను instant vada recipe అండి. మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడు వడలు తినాలనిపించినా లేదా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇక్కడ నేను చెప్పే విధంగా అయితే వడలు ప్రిపేర్ చేసేయండి. చాలా క్విక్గా పదిహేను నిమిషాల్లో అయితే ఈ వడలు రెడీ అయిపోతాయండి. మరి ఇంత టేస్టీ అయిన వడల్ని ఎలా చేయాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీనిలోకి ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోండి. అదే అండి, మనం బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ వేసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకుని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనకి కొన్ని రవ్వలు ఎక్కువ తీసుకుంటాయి, కొన్ని రవ్వలు ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ తక్కువే తీసుకుంటాయి కాబట్టి ఇదంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన రవ్వ అంతా వాటర్ని అలాగే పెరుగుని పీల్చేసుకుని చక్కగా ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ గట్టిపడిపోయిన రవ్వలో ఇంకొక రెండు స్పూన్ల వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి వాటర్, పిండి పలచనైపోతే కనుక మన వడలు అనేవి అంత బాగా రావు మనకి. ఈ వాటర్ అంతా వేసుకుని మిక్స్ చేసేసుకున్నాక దీనిలో ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర చెంచా వరకు జీలకర్ర, ఒక పావు చెంచా వరకు వంట సోడా వేసుకోండి. ఈ వంట సోడాని మరీ ఎక్కువ వేయకండి, ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి మనం కంపల్సరీ యాడ్ చేయాలి. అలానే ఎక్కువ వేసేస్తే మాత్రం మన వడలు అనేవి ఆయిల్ని బాగా ఎక్కువగా పీల్చేస్తాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది చూసారా, మనకి మన వడపిండి కన్సిస్టెన్సీ ఎట్లా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు వడలు ఎలా వేసుకోవాలనేది మీకు ఇక్కడ నేను టూ మెథడ్స్ అయితే చూపిస్తానండి. ముందుగా అయితే టీ స్ట్రైనర్ మెథడ్. టీ స్ట్రైనర్కి కొంచెం అంత వాటర్ అప్లై చేసుకుని ఈ వడపిండిని చేత్తో తీసుకుని కొంచెం బాల్ లాగా దాని మీద పెట్టుకుని కాస్త అలా ఒత్తుకుని హోల్ చేసుకుంటే vada అనేది మనకి చాలా ఈజీగా అయితే ఆయిల్లోకి డ్రాప్ అయిపోతుంది. ఈ మెథడ్ కాదనుకుంటే చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకుని చేత్తో కాస్త పిండిని తీసుకుని ఈ విధంగా ముద్దగా చేసుకుని కాస్త లైట్గా ఫింగర్స్తో ఒత్తుకుని ఇట్లా మధ్యలో హోల్ చేసేసుకున్నా కానీ మనకి vada రెడీ అయిపోతుంది. కానీ కొత్తగా చేసే వాళ్ళకి, బ్యాచిలర్స్కి కానీ లేదంటే ఆయిల్లో వేయడానికి భయపడే వాళ్ళకి కానీ టీ స్ట్రైనర్ మెథడ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోండి. ఆ పిండి కనుక మనకి పైకి తేలితే ఆయిల్ వేడైనట్టు. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పిండి పెట్టుకున్న పిండిని వడలుగా ఆయిల్లో డ్రాప్ చేసేసుకోండి.
ఇలా డ్రాప్ చేసేసుకున్నాక ముందు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడలు వేసుకున్నాక మీడియం టు లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వడలన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదు. అలానే లోలో పెట్టుకుంటే వడలు అనేవి ఆయిల్ పీల్చేస్తాయి బాగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి. ఇదే మెజర్మెంట్స్ ఫాలో అవుతూ చేస్తే మీకు ఎంతో టేస్టీగా ఉండే ప్లఫీగా ఉండే వడలు అయితే వచ్చేస్తాయి. మీరు ఇవి మినప్పప్పుతో చేయలేదని మీరు చెప్పే వరకు ఎవ్వరూ నమ్మరండి. చూడటానికి కానీ తినటానికి కానీ అంత టేస్ట్గా అయితే ఉంటాయి. చూసారా ఎంత ప్లఫీగా ఉన్నాయో, అలాగే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ వడలు అనేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.